గతంలో పది సంవత్సరాల నుంచి ఈ రోడ్డు దుస్థితిలో ఉన్నా పట్టించుకోకుండా ఇప్పుడు మేము తిరుగుతుంటే సిననా మేము చేయలేకపోయినాం, కనీసం మీరన్నా చేయండి, ఇలా తిరగలేకపోతున్నాం అని చెప్తూ మళ్ళీ వెనుక నుంచి వాట్సాప్లో మేము వీళ్ళు చేయలేకపోతున్నారు, వీళ్ళు ఏం చేయలేరు అని చెప్పేసి కావాలని చెప్పేసి సోషల్ మీడియాలో వీళ్ళు ప్రచారం చేస్తున్నారు తప్ప కనీసం వాళ్ళ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చొని నేను మా నవీన్ గౌడ్ నాలుగు సార్లు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి సెక్రటరియట్ తీసుకెళ్లి ఆర్ఎంబీ గారి దగ్గర మాట్లాడి అమౌంట్ పెంచిపించి వీళ్ళ రైతులందరినీ పిలిపించి వాళ్ళకు ల్యాండ్ కంపోజిషన్ అమౌంట్ ఎక్కువ చేయించి వాళ్ళకు ఎమ్మెల్యే గారి దగ్గర కేసు కూడా విత్డ్రా చేయించి ఈ రోడ్డు స్టార్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కనీసం ఈ పని కూడా చేయలేకపోయారు. మేము లాస్ట్ ఇప్పటికీ మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మేము ఇక్కడ బైఠాయించి మేమే వాళ్ళని రోడ్ వేయమని చెప్పి డిమాండ్ చేస్తే కూడా మమ్మల్ని పట్టించుకోలేరు. అలాంటి వాళ్ళు నేనే కంకర మేమే ఇక్కడ దగ్గరుండి మా ఎమ్మెల్యే గారు ప్రజెంట్ GMR గారు అప్పట్లోనే దీంట్లో కంకర వేయించండి అని చెప్పేసి వెట్ మిక్స్ మూడు ట్రిప్ల వెట్ మిక్స్ వేయించడం జరిగింది. మేము ప్రభుత్వంలో లేనప్పుడే. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మేమే వేయించినాం. కనీసం ఇప్పుడు మట్టి ఇసుక కంకర కొడుతుంటే కనీసం వాళ్ళు ఓర్చుకోలేక చెడు ప్రచారాలు చేస్తా ఉన్నారు, అందరు చూస్తా ఉన్నారు. మేము గత పదిహేను సంవత్సరాల్లో మీరు చేయలేని పని మేము ఎంబడి పడి మా నాయకుని ఎంబడి పడి మేము పని చేయించినాం. అందరు గమనిస్తా ఉన్నారు. కావాలని చెప్పి గ్రూపులో మెసేజ్ పెడితే మాత్రం హెచ్చరిస్తూ ఈ పని ప్రారంభించడం కాబట్టి మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు చేయలేని పని మేము చేసినాం కాబట్టి మా కృతజ్ఞత ఉండాలని చెప్పేసి
పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో భూత్పూర్ నుంచి గోప్లాపూర్ వరకు ఒక కిలోమీటర్ రేడియస్లో వాళ్ళు రెండు వేల పదిహేనులో అగ్రిమెంట్ అయితే కోర్టు స్టే ఉందని చెప్పి ఈ పక్కన ఉన్న ల్యాండ్ పట్టాదారులందరూ కూడా అబ్జెక్షన్ చేస్తున్నారు, కంపెన్సేషన్ అడుగుతున్నారని చెప్పి ఈ రోడ్డు చేయకుండా నిర్లక్ష్యంగా వాళ్ళతో చర్చలు జరపకుండా ఆపడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు, మా మండల ప్రెసిడెంట్ గారు, మేమందరం కూడా చొరవ తీసుకొని ఆ పట్టదారులతో, ఆ కేసు ఇచ్చిన ఆ అయ్యగారితో, అందరితో, రైతులతో మాట్లాడి దీని అన్ని కూడా ముందలు తీసుకొచ్చి ఆనంద్ రెడ్డి అన్న కాంట్రాక్టర్ వాస్తవంగా పాత కాంట్రాక్టరే, అరవై నాలుగు లక్షలతో అయితే ఈ వర్క్ కాదని చెప్పి నేను శ్రీనివాస్ రెడ్డి అన్న మరి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి హైదరాబాద్ సెక్రటరీ కానీ ఆర్ఎన్బి కానీ అంతా తిరిగి ఆ ప్రపోజల్స్ ఒక వర్క్ ఒక అమౌంట్ని తొంభై నాలుగు లక్షలకు మేము దాన్ని ఎమ్మెల్యే గారి ద్వారా పెంచిపిచ్చి ఈ రోడ్డుకు మోక్షం తీసుకొచ్చినాం. ఇన్ని రోజుల తర్వాత కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా గోపులపూర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతున్నాడు, మేము మట్టి వేస్తే కూడా ఓర్చుకోలేకపోతున్నాడు. ఈ ఈ వారం పది రోజులు అన్న ఉండి మాకు చెప్పిండు, ఈ రోడ్లు గుంతలమయమవుతున్నాయి, మీరు కనీసం రోడ్లు ఈ వర్షాలు తగ్గే వరకు మీరు మొరమేయండి అని చెప్పి దాన్ని కూడా ఇష్యూ చేసుకుంటూ మీరు పదేళ్ళు కాలయాపన చేసారు, పదేళ్ళ నుంచి చేయలేరు, మేము చేస్తుంటే కూడా దాన్ని విమర్శిస్తున్నానికి మీకు ఇంతనన్నా సిగ్గు శరం ఉండాలి.
సిగ్గుండాలి.
నీతి నిజాయితీ లేని రాజకీయ నాయకులు ఒకసారి పబ్లిక్ అందరూ కూడా మీకు లోకల్ ఎలక్షన్ పెద్ద ఎత్తున బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
జై GMR.